పోలీస్ కొత్త బాస్ ఛార్జ్ తీసుకున్న వెంటనే యాక్షన్ మోడ్లోకి వెళ్లిపోయారు. లోకల్ బాడీ ఎన్నికల్ని ఫస్ట్ ఛాలెంజ్ గా తీసుకుని శాంతి భద్రతలపై ఫోకస్ పెట్టారు. అటు గవర్నర్ని కలిసి కీలక అంశాల మీద చర్చించారు.
తెలంగాణ కొత్త డీజీపీగా శివధర్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. రాష్ట్రానికి 6వ డీజీపీగా నియమితులైన శివధర్ రెడ్డి లక్డీకాపూల్లోని డీజీపీ కార్యాలయంలో పదవి బాధ్యతలు స్వీకరించారు. కొత్తగా బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. డీజీపీగా అవకాశం కల్పించినందుకు రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. అంతకంటే ముందు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేశారు. డీజీపీ శివధర్ రెడ్డి వెంట Hyderabad CP Sajjanar, intelligence DG Vijay Kumar కూడా ఉన్నారు. ఈ భేటీలో గవర్నర్ రాష్ట్రంలో శాంతి భద్రతలపై ఆరా తీస్తున్నట్లుగా తెలుస్తోంది. స్థానిక ఎన్నికలు సజావుగా నిర్వహించడమే తెలంగాణ పోలీస్ శాఖ ముందున్న లక్ష్యమన్నారు డీజీపీ శివధర్ రెడ్డి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపడతామన్నారు. ఇక పోలీస్ శాఖలో ఖాళీగా ఉన్న 17,000 ఖాళీలను త్వరలోనే భర్తీ చేస్తామన్నారు. పింక్, బ్లూ బుక్లు తమకు తెలియదని, తెలిసిందల్లా పోలీస్ బుక్ మాత్రమేనన్నారు శివధర్ రెడ్డి. మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలవాలని మరోసారి పిలుపునిచ్చారు. మావోయిస్టులు లొంగిపోతే కేసుల విషయంలో సానుకూలంగా వ్యవహరిస్తామన్నారు డీజీపీ శివధర్ రెడ్డి.
వాళ్ళకు ఒక విన్నపం చేస్తున్నాము, బయటికి రాండి, మా జనజీవన స్రవంతులను కలుసుకోండి.